ఇవాళ రాయలసీమ lift irrigation గురించి కానీ, Amaravati రాజధాని గురించి కానీ ఎంత నికృష్టంగా మాట్లాడుతున్నారంటే ఎంతో వికృతమైన క్రీడ మొదలుపెట్టారు.
Giving some concession, means fifty percent concession in processing fee also. We are trying to engage with our builder friends since beginning basically.
కానీ ఇవాళ ప్రజలు నమ్మే పరిస్థితిలో లేరు.
Whenever uh, they are launching some project, so from Bhumi Pujan state only we are engaging with them.
Rayalaseema ఎత్తిపోతల పథకం ఇవాళ ఆగిందంటే నీ మూలంగా కాదా?
We are providing all RERA related support, means
ఆ రోజు environmental permission తీసుకోకుండా తొమ్మిది వందల పాతిక కోట్లు ప్రజాధనాన్ని నీ అనుచరులకి కాంట్రాక్టుల ద్వారా కట్టబెట్టి లూటీ చేయడానికి వాడిన డబ్బులు, తర్వాత హైకోర్టులో పిల్లు అది కూడా నీ స్నేహితుడు నీ తమ్ముళ్ళ ద్వారా ఏపిచ్చి ఆ హైకోర్టులో స్టే తెచ్చుకుని ఇక్కడ ఆగిపోయిన దాన్ని ఇవాళ Chandrababu Naidu ఆపారని గగ్గోలు పెడుతున్నావు.
at the time of launch itself, they are supposed to open RERA account, and most of our branches are authorized to open RERA account. We have specialized teams to take care of project finance. We have specialized teams to take care of builder tie-ups. And once you every builder standards is once any project is hallmark of trust.
సిగ్గుందా, సిగ్గులేదా? ఈ వికృత మనస్తత్వం కలిసిన జగన్ రెడ్డి నిన్నంటాడు రాజధాని Vijayawada Guntur మధ్యలో పెట్టాలంట.
So that much goodwill our bank enjoy before the public. Once S B I has approved any project, so customers also do not do not ask anything about the legality of the project.
ఎక్కడుందయ్యా రాజధాని, తెలియట్లేదా? విజయవాడకి అత్యంత సమీపంలో కృష్ణానది ఒడ్డున, అటుపక్క గుంటూరుకి సమీపంలో చక్కటి ఇన్ఫ్రాస్ట్రక్చర్తో రాజధాని కడుతుంటే ఇవాళ నువ్వు చేసే వేషాలు ఒకరోజు అసెంబ్లీలో చెబుతావు, నా ఐదు వందల యాభై వేల ఎకరాలు కావాలి రాజధానికి అంటావు, మళ్ళీ అధికారంలోకి వచ్చినాక మూడు రాజధానులు అంటావు.
So on these basis, basically, I request all our builder partners, real estate partners to support us in the new financial year. Thank you. And I wish grand success to this event basically.
ఇవాళ Amaravati మొన్నంటావు, election ముందు Visakhapatnam రాజధాని అవ్వాలన్నావు.
And again, I want to thank CREDAI for organizing this show at very appropriate time.
ఇవాళ కొత్త తెర, ఎన్ని డ్రామాలు. Vijayawada Guntur మధ్య ప్రజలు నీవు నీ మా నీ బూటక మాటలు నమ్ముతారనుకున్నావా?
Thank you. Thank you so much, Honorable Shailesh Kumar Garu, S B I Chief Managing Director.
ఇవాళ Andhra Pradesh రాష్ట్ర ప్రజలందరూ అమరావతిని తమ కలల రాజధానిగా అనుకుంటున్నారు.
Special thanks తెలియజేస్తూ సార్, now requesting stage మీద ఉన్న క్రెడాయి మెంబర్స్ అందరూ ఒక్కసారి మన గౌరవ ఎస్బీఐ జనరల్ మేనేజర్ శైలేష్ కుమార్ గారిని సత్కరించుకోవాల్సిందిగా కోరుతున్నాము.
ఈ అమరావతి కలల రాజధాని దారిలో పడి బ్రహ్మాండమైన సురవేగంతో వెళ్ళతంటే మళ్ళీ వచ్చేశారు ఈ సైకో మనస్తత్వం కలిగిన Jagan Reddy and batch.
మీ అందరి కరతాళ మధ్యన definitely. So a huge tremendous support financial institutions are giving us, that is an absolute honor.
వీళ్ళు ఏంటంటే ఇవాళ రాయలసీమకి నీళ్ళు ఇవ్వటం ఇష్టం ఉండదు, Amaravati రాజధాని రావడం ఇష్టం ఉండదు, రియల్ ఎస్టేట్ వ్యాపారం బాగుంటే ఇష్టం ఉండదు, లేకపోతే ఇంకేది ఇష్టం ఉండదు.
So to have you, Honorable blessings to welcome the show. So video చాలా అద్భుతంగా జరుగుతుంది.
వీళ్ళకి కావాల్సింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు ఎప్పుడూ కూడా బాధపడతా ఉండాలని కోరుకునే సైకో మనస్తత్వం గల ఈ జగన్ రెడ్డి నిన్న నువ్వు చెప్తావు ఏమైపోయావు, నువ్వు ముఖ్యమంత్రి చేసావు కదా ఐదు సంవత్సరాలు, మరి అప్పుడు ఎందుకు కట్టలేకపోయావయ్యా విజయవాడ గుంటూరు మధ్యలో రాజధాని?